మీ మీద ఈ కేసులన్నీ నమోదైనప్పుడు మిమ్మల్ని తిరుపతి నుంచి తీసుకొచ్చారా, హైదరాబాద్లోనే అరెస్ట్ చేశారా మీకు?
ఫస్ట్ కేసు తిరుపతిలో బుక్ చేసినప్పుడు ఆడ పిలిచారు, మాట్లాడారు. నేను ఆ కేసులో ఏం పెట్టారు, లోపల ఏం జరిగింది, పోలీస్ స్టేషన్ లోపలే పోలీసులు ముందే నన్ను నా కుటుంబాన్ని చంపేస్తాను బెదిరించారు. ఇవన్నీ అయిన తర్వాత నేను తిరిగి వచ్చి ఏమేం జరిగిందో మొత్తం వీడియో తీసి పెట్టా.
ఇప్పుడు
అరెస్ట్ చేసింది సెకండ్ కేసుకి.
ఓకే.
హైదరాబాద్ నుంచి ఒక ఎస్ఐ, ఇద్దరు కానిస్టేబుల్స్ గవర్నమెంట్ ఫండ్స్తో, మీరు నేను ట్యాక్సులు కడతామే ఆ డబ్బులతో ఒక మనిషిగో సాటిస్ఫై చేయడానికి ఆడొక తిరుపతికి వచ్చి అబద్ధాలు చెప్పి పక్క లోకల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి నీ సిపియు చెక్ చేస్తాం, ఏం లేకపోతే మేమే మీ ఇంట్లో డ్రాప్ చేస్తాం అని చెప్పి అబద్ధాలు చెప్పి కారులో వేసుకొని ఆడ నుంచి రైల్వే స్టేషన్కి ట్రైన్లో వేసి బేడీలు వేసి హైదరాబాద్ తీసుకొచ్చారు. ఎందుకు తీసుకొచ్చి హైదరాబాద్ వచ్చేంత వరకు కూడా ఎవరు కేసు పెట్టారు, ఏమని కేసు పెట్టారు, నేను ఏం తప్పు చేశాను ఒక్కరు చెప్పాలా నాకు.
బేడీలు అంటే చిన్న బేడీలు వేసారా, కాళ్ళకి మెడలకి అన్నీ వేసారా?
హ్యాండ్ కఫ్స్ ట్రైన్లో వేసి ఇలా కూర్చోవాలంట నేను. ఎందుకు సార్ అంటే చెప్పించే బేడీ చేసిన తర్వాత సిపియు తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. 14 కిలోలు అది మెటల్ బాడీ మొత్తం నా గేమింగ్ సెటప్ తీసుకొచ్చి చేతుల మీద పెడితే నాకు నొప్పేస్తాను సార్, ఎందుకు చేస్తాను సార్ అంటే ఫైటర్ కదరా నువ్వు, fight with the pain.
ఈ మాట ఎవరన్నారు మీకు?
Constable Sagar, Basheerbagh police station, Hyderabad, cyber crime.
తను ఎక్కడ కానిస్టేబుల్ అయినా తిరుపతి ఎక్కడ? okay.
Fight with the pain అనేసి ఇద్దరు కానిస్టేబుల్ నవ్వుకుంటూ హైవేలు కొట్టుకుంటున్నారు. అరే దేనికి చేస్తున్నారు, నొప్పిగా ఉంది సార్ అంటే అరగంట సేపు తర్వాత తీసి పెద్ద ఫైటర్ వీడు, మళ్ళీ పెయిన్తో ఫైట్ చేయలేడు, పెద్ద ఫైటర్ అంటే వీడు మొహం వీడు అనేసి పక్కన పెడుతున్నారు. దేనికి చేస్తున్నారు ఇవన్నీ? చేతులు మళ్ళీ ఇటు పెట్టుకోకూడదు, ఇటు బయటకు పెట్టాలి.
కానిస్టేబుల్స్ అంటే మీకు అరెస్ట్ చేసేటప్పుడు ఇలా మీకు హేళన చేసుకుంటూ తీసుకొచ్చారు, ఓకే. మళ్ళీ స్టేషన్లో వీళ్ళకి హెడ్ అంటూ ఉంటారు కదా, తెచ్చిన తర్వాత వాళ్ళు ఎలా బిహేవ్ చేశారు మీతోనే?
సిఐ మధులత గారు, సిఐ మధులత గారు same Basheerbagh police station cyber crime CI Madhulatha గారు రావడం సెక్షువల్ హరాస్మెంట్ చేసినావు నువ్వు.
APS.
ఎవరిని చేసినాను మేడం చెప్పు, గెస్ చేయి నువ్వే. అరే మేడం ఎవరు ఎఫ్ఐఆర్ బుక్ చేశారు, ఏం కేసు పెట్టారు చెప్పండి మేడం, కనీసం ఇప్పుడు దాకా చెప్పలేదు మేడం నాకు ఎవరు అంటే, ఎవరు స్మార్ట్ గాయ్ గెస్ చేయి నువ్వే. నాకు ఇప్పుడు వచ్చిన తర్వాత ఇంటర్వ్యూస్ అన్ని చూస్తాను, ఇప్పుడు తెలుస్తుంది నాకు ఒక మనిషిని ఇంట్లో నుంచి తీసుకుపోవాలంటే అరెస్ట్ వారెంట్ ఉండాలంట. సినిమాలో చూసినప్పుడు మనకేం తెలుస్తుంది కామన్ మ్యాన్కి? ఈ పోలీసు వాళ్ళు వచ్చి రమ్మంటే సినిమాలో ఏం చూపిస్తారు, పోలీసు వాళ్ళు వస్తారు రా అని తీసుకుని పోతారు. అదే నిజం అనుకున్నాను నేను కూడా. అరెస్ట్ వారెంట్ లేదు ఏం లేదు, కనీసం ఏం తప్పు చేసాం కూడా చెప్పలే. అడిగితే గెస్ చేయాలంట నేనే. నైట్ వాళ్ళిద్దరు మాడుకుంటా మాడుకుంటా మధ్యలో అనసూయ భరద్వాజ్ అని పేరు వినిపిస్తే నేను చెప్పాను. అప్పుడు ఆ వీడియో మళ్ళీ 4 years back చేసిన వీడియో అది. అప్పుడు అనసూయ భరద్వాజ్ గారు వ్యాక్డౌట్ మీడియా అనే ఒక ఎంసీఎన్ కంపెనీ పేరు తీసుకుని మాట్లాడతాను ఈసారి. వ్యాక్డౌట్ మీడియా అనే ఎంసీఎన్ కంపెనీని వాడుకొని నన్ను నా ఛానల్ని టర్మినేట్ చేస్తాను, ఆన్ కాల్ టర్మినేట్ చేస్తాను, పబ్లిక్ అపాలు చెప్పకపోతే అని చెప్పి బెదిరించారు. బెదిరించి వీడియో డిలీట్ చేయించారు. అప్పుడు నాకు అవగాహన లేదు, యూట్యూబ్ నేను తిరిగి మాడుకునేసి నా స్ట్రైక్లు వేసి తిరిగి తీపించుకోవచ్చు అని తెలియదు నాకు అప్పుడు. సో అప్పుడు నేను వీడియో డిలీట్ చేశాను, ఇన్స్టాగ్రామ్లో పిన్ చేసి పెట్టాను. నా ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ ఓపెన్ చేస్తే ఇప్పటికీ పిన్ అయి ఉంటుంది, అది పిన్ అయి ఉంటుంది ఆ వీడియో ఇప్పటికి 4 years back pin అయి ఉంటుంది. ఆ వీడియో రీఅప్లోడ్ చేస్తే ఈ ప్రూఫ్లతో స్క్రీన్ షాట్స్తో మాట్లాడుతాను, నేనేం చేయలేను ఈ పాయింట్లో, మేము లేమి వేయట్లేదు, వీడు స్ట్రైక్ వేయాలంటే అన్ని ఒరిజినల్ వీడియోలో కూర్చొని మాట్లాడుతున్నాడు అని చెప్పి ఆ వీడియో రీఅప్లోడ్ చేసినానని దాని మీద సెక్షువల్ హెరాస్మెంట్ కేసు పెట్టి ఆమె హ్యాండ్ రిటన్ కంప్లైంట్ నేను చూసా. అనసూయ భరద్వాజ్ సంబంధం ఏంటండి దీనికి? తీసుకొచ్చి మాట్లాడితే సరే మేడం మీరు అంటున్నారు కదా సెక్షువల్ హెరాస్మెంట్ చేశాను, మనోభావాలు దెబ్బతినిపోయి అన్నారు కదా మేడంకి, సరే I'm sorry video delete చేస్తానంటే నాకు తెలియదు కదా, డబ్బులు నాకు రూల్ ఉంటుంది, డబ్బులు లేనట్టు రూల్ ఉంటుంది.
అప్పుడు మీరు సారీ చెప్పారు అనసూయ గారికి?
ఎవరు నేను అప్పటికి సారీ చెప్పాలి, ఇప్పుడు సారీ చెప్పట్లా.